మనసుకి శరీరానికి ప్రశాంతతనిచ్చే ఒక ఆలయం కోసం మీరు చూస్తున్నట్టయితే ఖచ్చితంగా ఈ ఆలయాన్ని దర్శించండి. ఇది ఎక్కడుందో, వీటి వివరాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందామా? హాయ్ అండి, నా పేరు లక్ష్మి. మీరు చూస్తున్నది middle class nineteen seventy six. Hyderabad Rasoolpura లో ఉన్న ఈ BAPS Narayana Temple ఖచ్చితంగా మనసులకి హత్తుకునే విధంగా ఉందండి. ఈ ఆలయం పవిత్రత, నిబద్ధత, సామాజిక సేవకు నిలయంగా నిలుస్తుంది. బాప్స్ ఆధ్వర్యంలో నిర్మించబడిన ఈ స్వామినారాయణ టెంపుల్ భగవాన్ స్వామినారాయణ ప్రధాన దేవతగా పూజింపబడుతున్నారు. ఆలయం మొత్తం నిర్మాణం సంపూర్ణంగా హిందూ శిల్పకళ ఆధారంగా నిర్మితమైంది. దేవాలయం మొత్తం శాంతియుతంగా ఆహ్లాదకరమైన వాతావరణంతో ఉంటుంది. ఇక్కడ గణపతి, శివపార్వతులు, లక్ష్మీ సమేతుడైన శ్రీనివాసుడు, రాధాకృష్ణులు, సీతారామ, లక్ష్మణ ఆంజనేయ స్వామి వారు ఈ దేవాలయంలో కొలువై ఉన్నారు. ఇక్కడ ముఖ్యంగా స్వామినారాయణ జయంతి, శ్రీరామనవమి, శ్రీకృష్ణ జన్మాష్టమి, దీపావళి వేడుకలు కన్నుల పండుగగా జరుగుతాయి. ఇంకా ఇక్కడ సత్సంగ సభలు, బాల సభలు ప్రత్యేకంగా నిర్వహిస్తారు. ఈ వేడుకలకు భక్తులు విరివిగా వస్తుంటారు. ఇది దేవాలయం మాత్రమే కాదు, ధ్యానం, ఆధ్యాత్మికత అభివృద్ధి అందించే స్థలం. మీరు ధ్యానం చేసే అలవాటు ఉందా లేదా అనేది ముఖ్యం కాదు, కానీ ఒక్కసారి ఈ మందిరాన్ని దర్శిస్తే ధ్యానం చేయాలనే ఆలోచన మీకు తప్పకుండా వస్తుంది. అందమైన ప్రశాంతత నిండిన వదనాలతో భక్తులకు జ్ఞాన సంపదన ఇస్తున్నట్టు ప్రతి దేవతామూర్తి ఉంటుంది. ఒక్కసారి స్వామిని మనస్ఫూర్తిగా దర్శించండి. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణాయ.